Hi Vasu, I'm Padmavathi, your lawyer.
What's happening? నన్ను ఎందుకు అరెస్ట్ చేశారు?
ఇండియాలోకెల్లా అతిపెద్ద పబ్లిషింగ్ కంపెనీ అయిన ఎస్ఆర్ పబ్లిషర్స్ నీ మీద కాపీరైట్ ఇన్ఫ్రించ్మెంట్ కేసు పెట్టారు.
నా
నువ్వు తీసిన సినిమా, రాసిన స్క్రిప్ట్స్ అన్య సంస్థ తెలుగు బెంగాలీ బుక్స్ నుంచి కాపీ చేసావని.
What non sense.
నేను ఈ కేసు మొత్తం స్టడీ చేశాను. I will come to the point. Generally కోర్టులో మనం చేసిన తప్పు ఒప్పేసుకుని కోర్ట్ టైం సేవ్ చేస్తే శిక్ష తగ్గించే అవకాశం ఉంది. ఇదేమి మర్డర్ రేపో కాదు కాబట్టి సింపుల్గా ఒక 6 months jail are మన టైం బాగుంటే జస్ట్ ఫైన్తో కూడా బయటపడచ్చు.
తప్పు ఒప్పేసుకోవాలా? నేను తప్పు చేశాను నీకెవరు చెప్పారు? నేను ఎవరిని క్షమాపణ అడిగే ఛాన్సే లేదు. నేను ఎవరి బుక్స్ కాపీ కొట్టలేదు. అవి నా సొంత కథలు. 2 ఏళ్ల క్రితం తెలుగు రైటర్స్ అసోసియేషన్లో రిజిస్టర్ కూడా చేశాను. ఆ ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయి.
ఇవి 50 years back publish అయిన books, exact same to same రాసావు. అరే, కాపీ కొట్టేటప్పుడు కనీసం క్యారెక్టర్స్ పేర్లు మార్చాలన్న కామన్ సెన్స్ కూడా లేదంటాయా నీకు? యాజ్ it is రాసావు. 5th class పిల్లోడు చదివినా చెప్తాడు నువ్వు కాపీ కొట్టావని.
చూడు, ఇంకోసారి కాపీ కొట్టాను కాపీ కొట్టానంటే మర్యాద ఉండదు. ఈ పుస్తకాలు నేను ఎప్పుడు చదవలేదు. ఇది ఎవరు రాశాడు నాకు తెలియదు. అసలు నాకు బెంగాలీ రాదు.
డాక్టర్స్ దగ్గర, లాయర్స్ దగ్గర అబద్ధం చెప్పకూడదు. నిజం ఒప్పుకుంటే నీకే మంచిది.
అసలు నువ్వు నా లాయర్వా అపోనెంట్ లాయర్వా? ఒప్పేసుకో ఒప్పేసుకో, నేను దాని నుంచి వద్దు. నేను కాపీ కొట్టలేదంటే నీకు అర్థం కావట్లేదా?
హలో, మెల్లగా.
నాకు అర్థమైతే సరిపోదు, కోర్టుకి కావాల్సింది ప్రూఫ్. నువ్వు కాపీ కొట్టలేదని.
అది ప్రూవ్ చేయడం లాయర్గా నీ బాధ్యత.
ప్రూఫ్ చేయడానికి ఇందులో ఏం లేదు. ఎవిడెన్స్ నీకు అగేన్స్గానే ఉంది.
నీ వల్ల కాబట్టి చెప్పు, వేరే లాయర్ని పెట్టుకుంటాం.
Okay, good luck.
Okay పక్కా. ఈ నమ్మ
నా వల్ల కాదు ఇదంతో, వేరే లాయర్ని చూసుకోండి. ఇంత మొండిగా ఉంటే ఏం చేయలేం.
ఏమైంది?
It's a simple open and shut case. తను కోఆపరేట్ చేయకపోతే నేను చేయగలిగింది ఏం లేదు.
Please, he's really important to me. కాదనకు.
బా, ఏమవుతాడే నీకు? బాయ్ ఫ్రెండా?
It's a long story.
సర్లే, నాకెందుకు. నీకోసం తనకు మాక్సిమం బెయిల్ ఇప్పించగలను, కానీ ఈ కేసు మాత్రం టేకప్ చేయలేను. ఎందుకంటే అపోనెంట్ లాయర్ ఎవరో తెలుసా? కృష్ణమూర్తి. కోర్ట్ రూమ్ని టెన్నిస్ కోర్టులో ఆడుకుంటాడు. అతని మీద ఈ కేసు వాదించి గెలవడం ఇంపాసిబుల్. నా ఆఫీస్లో ఆయన ఫోటో కూడా ఉంటుంది తెలుసా?
ఎందుకండి?
He's my inspiration. ఎప్పటికైనా అంత పెద్ద లాయర్ అవ్వడమే నా అంబిషన్.
మ్యామ్, అంత పెద్ద లాయర్ అవ్వాలంటే అలాంటి ఒక లాయర్ నోడిస్తేనే కదా అవుతారు. అండ్ ఈ కేసులో ఆ ఛాన్స్ ఉంది. ప్లీజ్ ఒకసారి ఆలోచించండి.
Copyright case OS number 234 of 2021, complainant SR Publishers, accused on Vasudev Ganta.
Yes, proceed.
Your Honor, నా క్లయింట్ ఎస్ఆర్ పబ్లిషర్స్ దేశంలో కల్లా ఒక లీడింగ్ పబ్లిషింగ్ హౌస్. 50 సంవత్సరాలుగా దేశ సాహిత్య సంపదకు ఎంతో ఎంతో కాంట్రిబ్యూట్ చేశారు your honour. Now coming to the point, the issue here is Vasudev అనబడే ఇతను నా క్లయింట్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ అయిన అస్తిత్వ, which is the best sold novel, దాన్ని కాపీ కొట్టి స్క్రిప్ట్గా మార్చి ఒక సినిమా తీశాడు. That is not all, your honour. ఇంకో రెండు పుస్తకాలను కూడా కాపీ కొట్టి అలాగే స్క్రిప్ట్గా మార్చి బాలీవుడ్లో ఒక ప్రొడక్షన్ హౌస్ కూడా అమ్మేశాడు మిస్టర్ వాసుదేవ్. ఈ కథలు రాసింది మరెవరో కాదు, 1970లో తన రచనలతో ఈ దేశాన్ని ప్రభుత్వాన్ని కదిలించిన Bengal Telugu legendary writer Shyam Singha Roy. Originals తాలూకు కాపీస్ మరియు వాసు కాపీ కొట్టిన స్క్రిప్ట్ నేను కోర్టుకి సబ్మిట్ చేస్తున్నాను. Please. Your Honor, it's a colorable imitation of the original with the sole purpose of deriving profits. It's a direct infringement of three novels which are copyright properties of my client SR Publishers. So now, on behalf of my client, under Section 63 of the Copyright Act 1957, I hereby demand accused Mr. Vasuki 5 ఏళ్ళు జైలు శిక్ష మరియు 10 కోట్లు జరిమానా. అలాగే తను కాపీ కొట్టి తీసిన సినిమా రెవెన్యూ నుంచి 50% షేర్ నా క్లయింట్కి ఇప్పించాలని కోర్టు వారిని కోరుతున్నాను. That'll be all for now, Your Honor. Thank you so much.
Defence, దీనికి మీరేమంటారు?
ఇప్పటికైనా ఒప్పేసుకో.
ఇంపాసిబుల్.
Your honour, ఇది ఒక ఫాల్స్ అక్యూజేషన్. నా క్లయింట్ ఈ అక్యూజేషన్ ఒప్పుకోవట్లేదు. We plead not guilty. My client is innocent until proven guilty.
రెండు కాపీస్ని కోర్టు వారు వెరిఫై చేయడం జరిగింది. 98% సేమ్గా ఉంది. కాపీ కొట్టకుండా ఎగ్జాక్ట్గా ఎలా రాస్తాడు? I don't believe it's a coincidence. తను తప్పు చేసాడు అనడానికి కోర్టుకి ప్రైమా ఫేసి ఎవిడెన్స్ సరిపోతుంది. Then how do you defend and prove your innocence?
Sir, అవి సేమ్ ఎందుకునే నాకు తెలియదు. నాకు తెలిసింది ఒకటే, నేనే పుస్తకాలు చదివి నా కథలు రాసుకోలేదు. నా కథలు నా సొంతం. నేను అబద్ధం చెప్పట్లేదు. కావాలంటే లై డిటెక్షన్ టెస్టింగ్ నేను ready.
What? No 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 no, ఇదేం సినిమా కాదు. నువ్వు అడగగానే లై డిటెక్షన్ టెస్ట్ ఒప్పుకోవడానికి. What you say?
Your honour, పోనీ ఆ పనే చేద్దాం, అందరికీ టైం సేవ్ అవుతుంది. Let's go ahead with lie detection test.
Defence?
That is the request from the defence, sir.
Okay, section 45 selection of evidence కింద ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వారిని మిస్టర్ వాసుదేవ్ మీద లై డిటెక్షన్ టెస్ట్ చేయడానికి అనుమతిస్తోంది. మిస్టర్ వాసుదేవ్ అబద్ధం చెప్పటం లేదని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వారు రిపోర్ట్ ఇచ్చారు.
Your honour, lie detection టెస్ట్ని కొరాబరేటివ్ ఎవిడెన్స్గా తప్ప కంప్లీట్ ఎవిడెన్స్గా తీసుకోలేము. I'm sure the defence is well aware about this. Lie detection టెస్ట్ని చీట్ చేయగల టెక్నిక్స్ కూడా లేకపోలేదు. ముద్దాయి సరైన సాక్ష్యాధారాలతో తను నిర్దోషినని ప్రూవ్ చేసుకోవాల్సి ఉంది. ఇంకా అప్పటి వరకు మిస్టర్ వాసుదేవ్ మీద ఉన్న ఛార్జెస్ అలానే ఉంటాయి. That's all, your honour.
Your honour, అది నిరూపించుకోవడానికి మాకు ఇంకాస్త టైం కావాలి to look deep into the issue and gather my evidence. I also request for an unconditional bail for my client.
Your honour, I object to the unconditional bail.
Overruled. Mister వాసుదేవ్కి ఈ కోర్ట్ అన్కండిషనల్ బెయిల్ ఇవ్వడం జరిగింది. అలాగే ఫర్దర్ ఎవిడెన్స్ సబ్మిట్ చేయడానికి డిఫెన్స్ వారికి 3 రోజుల గడువు ఇవ్వడమైంది. Till then the court is adjourned.
నేనైతే కాపీ కొట్టాడనే నమ్ముతున్నాను. ఇవాళ రేపు యంగ్ ఫిల్మ్ మేకర్స్ అందరికీ ఇన్స్పిరేషన్ అనే పేరుతో వేరే వాళ్ళ కథలు దొబ్బేయడం అలవాటైంది. ఇలాంటి వాళ్ళకి అనవసరంగా బెయిల్ ఇచ్చి ఎంకరేజ్.
ఎలా ఉన్నావు?
బాగున్నాను.
ఆ షర్ట్ నీకు బాగుంది.
నీ షర్ట్ వేసుకోగానే అరెస్ట్ చేశారు.
But thank you.
Hello, నీకు బెయిలిపించింది నేను, నాకు చెప్పు thanks.
ముందు నువ్వు నన్ను నమ్ము, అప్పుడు చెప్తాను.
ఎలా నమ్మమంటా? నువ్వు రాసింది ఎగ్జాక్ట్గా బుక్స్లో ఉన్నట్లే ఉంటే?
అదే నాకు అర్థం కావట్లేదా మరి అంత సిమిలర్గా ఉంటుంటే. ఏదో ఒకసారి బుక్స్ లేవు. శ్యామ్ సింగ రాయ్.
ఎస్ఆర్ పబ్లిషర్స్లో ఎస్ఆర్ అంటే సింఘ్ రాయ్ అనుకుంటా. ఈ ఫ్యామిలీ గురించి నేను స్టడీ చేశాను. శ్యామ్ వాళ్ళ అమ్మ తెలుగు, నాన్న బెంగాలీ. వాళ్ళది లవ్ మ్యారేజ్. వెస్ట్ బెంగాల్లో సెటిల్ అయ్యారు. వీళ్ళు మొత్తం నలుగురు బ్రదర్స్. అందులో ఆఖరివాడు శ్యామ్ సింగ్ రాయ్. వెస్ట్ బెంగాల్లో ఖరగ్పూర్ డిస్ట్రిక్ట్లో కాళికాపూర్ అనే గ్రామంలో జన్మించాడు శ్యామ్. తర్వాత కల్కటాలో చాలా famous writer and social activist అయ్యాడు. 1977 తర్వాత తనేమయ్యాడో ఎక్కడికి వెళ్ళిపోయాడో ఆ ఇన్ఫర్మేషన్ ఎక్కడా లేదు. ఒకవేళ చనిపోయింటే తన సమాధి కూడా ఎక్కడుందో ఎవరికీ తెలీదు. 1985లో మిగిలిన బ్రదర్స్ అందరూ ఒక మేజర్ కార్ యాక్సిడెంట్కి గురయ్యారు. చనిపోయిన ఆ ఇద్దరి అన్నయ్యల పిల్లలే ఇప్పుడు ఆ కంపెనీని నడుపుతున్నారు. వాళ్ళు నీ మీద కేసు పెట్టారు. శ్యామ్కి సంబంధించి ఈ బుక్స్ మీద పెయింటింగ్స్ తప్ప ఫొటోస్ ఏమీ లేవు. అండ్ వీళ్ళ మదర్ తెలుగు ఒరిజిన్ అవ్వడం వల్ల శ్యామ్ తెలుగు భాషలో కూడా ఎక్స్పర్ట్. చాలా బుక్స్ తెలుగులో కూడా రాశాడు.
బాబా ఎక్టి మోందిరే దాన్ కొరెచిలే మేటి.
రే వాసు, నీ చెవులోంచి మళ్ళీ బ్లడ్ వస్తుందిరా.
ఆ బ్లడ్ ఏంటి?
వీడు అప్పుడప్పుడు ఇలా జోన్ అవుట్ అవుతున్నాడు. అది జరిగినప్పుడు వాడికి ఏం గుర్తుండట్లేదు. అలా జరిగినప్పుడే ఇలా బ్లడ్ వస్తుంది.
అదేంటి, ఎన్నిసార్లు ఇలా జరిగింది?
చాలాసార్లు జరిగింది. మనం గొడవపడిన రోజు కూడా వచ్చింది.
ఈ స్క్రిప్ట్ రాసినప్పుడు ఒకసారి, షూట్ అప్పుడు ఒకసారి, ఇలా కొన్నిసార్లు.
డాక్టర్ని కూడా కలిసాం. అంటే చాలా టెస్టులు చేసి స్ట్రెస్ వల్ల అని చెప్పారు. అంటే ఫస్ట్ సినిమా కదా, సరిగ్గా టైంకి కూడా పడుకునేవాడు కాదు.
Strange.
Yes ma'am, I really think something is wrong with him. What do you think?
ఈ సృష్టి మొత్తం ఎంత మిస్టీరియసో ఒక మనిషి మైండ్ కూడా అంతే మిస్టీరియస్. అందులో ఎన్ని కోట్ల రహస్యాలు దాగున్నాయో ఎవ్వరికీ తెలియదు. Human consciousness is an ocean full of secrets.
మరి వాసు విషయంలో ఏం జరుగుతుందో తెలుసుకోవడం ఎలా?
We can try clinical hypnosis on him.
Hypnosis?
Yeah, హిప్నోథెరపీలో ఆ బ్లాక్అవుట్స్ టైంలో వాసు మైండ్లో ఏం జరుగుతుందో తెలుసుకునే ఛాన్స్ ఉంది.
Okay ma'am, and one final request. అసలే ఇది సెన్సిటివ్ కేస్, సో మీరు చేస్తే నాకు ధైర్యంగా ఉంటుంది.
షూర్.
Our print sales are declined by 23%.
Excuse us.
Yeah.
వాడికి బెయిల్ వచ్చింది. లై డిటెక్షన్ టెస్ట్ కూడా పాస్ అయ్యాడు. కాకు,
শামের গল্প।
హే కాకు.